Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలో గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ అవుతుందా? అసలు పెట్టుబడులు వస్తాయా రావా? ఇదంతా కేవలం ఆర్భాటమేనా అని ఎన్నో అనుమానాలు. కట్ చేస్తే అంచనాలు తలకిందులయ్యాయి. ఊహించని రీతిలో లక్షల కోట్ల పెట్టుబడులతో సమ్మిట్ సూపర్ హిట్ అయింది. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అంచనాలకు మించి అఖండ విజయాన్ని సాధించింది. తెలంగాణను 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన Telangana rising global summit 2025 విజయవంతంగా ముగిసింది. cm revanth reddy నేతృత్వంలో ఫ్యూచర్ సిటీలో జరిగిన ఈ సదస్సు తెలంగాణ సత్తాను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పింది. పారిశ్రామిక దిగ్గజాలు క్యూ కట్టారు. విపక్షాల విమర్శలు, విశ్లేషకుల సందేహాల నడుమ ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయేలా పెట్టుబడుల వరద పారింది. కేవలం 2 రోజుల్లోనే 5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. ఇది సామాన్య విషయం కాదు, ఒక చరిత్ర. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసిన కృషికి ఇది నిదర్శనం. ప్రపంచ దిగ్గజ కంపెనీలు క్యూ కట్టి మరీ తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయంటే రాష్ట్రంపై ఉన్న నమ్మకం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మీర్ఖాన్ పేటలో ప్రభుత్వం నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీకి ఈ సమ్మిట్ ద్వారా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. భవిష్యత్తులో తెలంగాణ ముఖ చిత్రం ఎలా ఉండబోతుందో ఈ సిటీ అద్దం పడుతోంది. ఇక్కడ మనం ప్రత్యేకంగా మెచ్చుకోవాల్సింది ప్రభుత్వ పనితీరు. సాధారణంగా ఇలాంటి భారీ సదస్సులకు నెలల తరబడి సమయం కావాలి. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కేవలం 20 రోజుల్లోనే, అవును కేవలం 20 రోజుల్లోనే ఇంతటి అద్భుతమైన ఏర్పాట్లు చేసి ఔరా అనిపించింది. టీజీఐఐసి ఎండీ, కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు రాత్రింబవళ్లు శ్రమించారు. ఇది దావోస్ సదస్సు కంటే గొప్పగా జరిగిందని విదేశీ ప్రతినిధులే ప్రశంసించారు. ముగింపు వేడుకల్లో CM Revanth Reddy vision 2047 డాక్యుమెంట్ను ఒక రోబో చేతుల మీదుగా ఆవిష్కరించడం టెక్నాలజీలో తెలంగాణ వేగానికి నిదర్శనం.
యువతకు ఉద్యోగాలు, రాష్ట్రానికి ఆదాయం, ప్రపంచ స్థాయిలో గుర్తింపు వెరసి గ్లోబల్ సమ్మిట్ తెలంగాణ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఘట్టం. రైజింగ్ తెలంగాణ అంటే ఇదేనేమో.